எக்கோ ஆஃபீஸ் கார் கத்தர்கள் பிரியமனு நண்பு சகோதர சகோதரிகளே உங்களை ஆண்டோராக இயேசு கிறிஸ்துவர் நாமத்தில் அன்புடன் வாழ்த்துகிறேன் பிரபு நந்த பிரேமையான சகோதர சகோதரி மிம்மல் நந்தனி பிரேமத்தோ ஆஹானித்துனாங்க மத்தேயு ஏழு பதினொன்று விதமாக சொல்கிறது மத்தேயு சுவார்த்தா ஏடவாதிகாரம் பதக்கொண்ட வச்சு நான் எல்லா செலவித்தந்தே பரலோகத்தில் இருக்கிற உங்கள் பிதா தம்மிடத்தில் வேண்டி கொள்கிறவர்களுக்கு నన్మయాన వేళై కొడుపదు అధిక నిశ్చయం అల్లవా పరలోకమందున మీ తండ్రి తన్న అడుగువారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులను ఇచ్చును అని రాయబడి ఉన్నది నా ఒవ్వరు ఇంద ఉలగతలే ఒక తేవేయుడు కూడ వాళ్ళగరు మన ఒక్కొక్కరు ఈ జీవితంలో ఏదో అక్కర్తోనే జీవిస్తున్నాం ఒవ్వరుడి వాళ్ళకిలయం ఒక డిమాండ్ లేదా తేవే ఒకటి ఇరుకరు

இது பொதுவாக எல்லாருக்கும் அல்ல இது இது சகஜங்க செப்படினா தேவனி வச்சினமே உன்னா கூட இது சகஜங்க அந்தரிக்கி இது செல்லுபடி காது நம்ம நம் ஆசீர்வாதங்களின் நன்மையிலும் பெற்றுக்கொள்ள வேண்டும் என்கிற தேவை நிறைந்த நிலையில் இருக்கிறோம் என்பதை உங்களுக்கு சொன்னேன்

అంద నవరే కురితు పురిందు అవసరం సహజంగా మనం ఒకరి దగ్గర నుంచి మంచి తెచ్చుకోవాలంటే వాళ్ళ మన వాళ్ళని మనం ఫస్ట్ అర్థం చేసుకోవాలి ఆ దేవుడే మననల ఎన్నమన్నాల్ తమ తమ నంబి ఇరుక మక్కలకు కొడుకురవర్ ప్రభు మనస్థితి ఏంటంటే ఆయన నమ్ముకున్న వాళ్ళకి ఆయన ఈవులు ఇచ్చేవాడు అంద ఆశీర్వాదం పెట్టుకొలదకు నాం తగుది ఉల్లలగా ఇరుకవేండు అలాంటి ఆశీర్వాదాలని పొందుకునే దానికి మనకు అర్హత ఉండాలి உலக தகப்பன்மார் தங்கள் పిల్లలు கேட்கும் அவருடைய விருப்பங்களை நிறைவேற்றுகிறார்கள் ఈ లోకప్రకారమైన తండ్రులు వాళ్ళ పిల్లల అడిగే అన్ని అక్కర్లను తీరుస్తున్నారు ఇది పరలోక తండయాహి ఆండవర యేసుక్రీస్తు తమడే పిల్లలు కేడ్పదై కాట్లు అధికమగ కొడుకరవర్ మన మన పరమ తండ్రిగా ఉన్న ప్రభువైన యేసుక్రీస్తు వాళ్ళు అడిగే దానికన్నా ఎక్కువగా ఆశీర్వదించే ప్రభువుగా ఉన్నాడు ఇంత కాలవేళలో ఒక నల్ల సీది ఏనొనన్నాల్ ఆండవర యేసుక్రీస్తు கொடுப்பதற்கு ஆயத்தமாக ఈ ఉదయ కాలంలో మీకు నేను ఇచ్చిన మంచి సువార్త ఏంటంటే ప్రభు క్రీస్తు మీకు మంచి ఈవులను ఇచ్చేదానికి వచ్చాడని మీరు దాన్ని తెలుసుకోవాల్సిన విధంగా తెలుసుకున్నప్పుడు ప్రభు మిమ్మల్ని తప్పకుండా ఆశీర్వదిస్తాడు ఎలా కొడుకు తన్మ ఉడే దేవన్ ఆయన అందరికీ ఇచ్చే దేవుడు అని మీరు అర్థం చే

పర వచనం చెప్తుంది పరలోకమందు ఉన్న మీ తండ్రి అని తమిళத்தில் வேண்டிக்கொள்ளுறவர்களுக்கு ఆయన దగ్గర మొరపెట్టే వారికి ఉదయ కాలిన మీరు ప్రభువైన ఈ ఉదయ కాలమొని మీ ప్రభువైన యేసుక్రీస్తు దగ్గరికి రండి నింద కాలమొకరు వద్దల బలం இல்லை என்று వెళ్తున్నాం గాని మాకు ఏ ఫలితము లేదు అనుకున్న వాళ్ళు కూడా ఈ రోజు ఆయన దగ్గరికి రండి ఇనికిదాన இப்படி ஒரு செய்தி കേటేనని సెలవులొని ఈ రోజే ఇలాంటి ఒక విశేషం నాకు అర్థమైంది అన్న వాళ్ళు கூட எல்லாருக்கும் அவர் தகப்பன் அந்த எனக்கும் தகப்பன் உங்களுக்கும் தகப்பன் போகலாம் ஆயன் தான்

வாழ அக்கர்ல நீர்ச்சேதிக் நீ ஒக்கர் வல்ல சமர்துடு நீர் தூரத்திற்கும் சமீபத்துக்கும் ஆண்டவரா இருக்கிறீர்கள் சமீபாணிக்கு பிரபு இந்த மக்கள் எந்த தேசத்துல எங்கே இருந்தாலும் இவருடைய தேவைகளை சந்திக்க நீர் வல்லவர் వాల ఈ జనలు ఏ దేశంలో ఎక్కడున్నా వాళ్ళ అక్కర్లను తీర్చడానికి మీరు సమర్థుడు అది సుఖంగా ఉండலாம். అది ఆరోగ్య విషయమే ఉండొచ్చు. సుఖపొందు వీరాగ వాలనే స్వస్థపరచండి. ఒక వాళ్ళ ఆర్థిక పరిస్థితి అయి ఉండొచ్చు. అది పర్లాదారతై నిరవేట వీరాగ వాళ్ళ ఆర్థిక సమస్యలను తీర్చివేయండి. ఒక உறవులలో ఉన్న విరిశులలాగా కొంతమంది సంబంధాలలో ఉండొచ్చు. మన రక్తతనాల్ అందా உறவை నిర్వీర్త ఆ సంబంధాల అన్నిటిని మీరు ప్పుడు వల్మేల నెరపూర్

நிம்மதி இழந்தேன் தூய்மையை மறந்தேன் மனம் போல் நடந்தேன் ஏமாற்றம் அடைந்தேன் என்னை யா தேடி நீர் ஐயாயே சுனாதா உம்மை மறந்த ஓர் தோகிறான் என்னையா தேடி நீர் ஐயாயே சுனாதா அடிமை உம்மை உம்மை போல் போல் இந்த Echo of முகமது அப்துல்லா செகண்ட் ஸ்ட்ரீட் ஆப்போசிட் இன்டர்நேஷனல் கிரிக்கெட் ஸ்டேடியம் ஷேபாக் சென்னை சிக்ஸ் டபுள் ஜீரோ டபுள் ஜீரோ ஃபைவ் India, phone nine one double four two eight five two eight two eight two, mobile phone and WhatsApp nine one nine eight four one two seven one eight five eight, email sam at echoofhiscall.org. website www.echoofhiscall.org. God bless you.